మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Janasena పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ కొణిదెల Pawan Kalyan గారికి, పిఏసి చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి, ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, ఇక్కడికి ఇచ్చేసిన 4 మండలాల అధ్యక్షులు, Janasena నాయకులకు, జన సైనికులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు పాత్రికేయ సమావేశం కైకలూరు నియోజకవర్గంలో Janasena పార్టీ కార్యాలయంలో నిర్వహించడానికి గల కారణం, రానున్న 45 రోజుల్లో ఎన్నికలు వస్తున్న సందర్భంగా Janasena పార్టీ అధ్యక్షుల గారికి మా కైకలూరు నియోజకవర్గ Janasena పార్టీ తరఫున వారిని అభ్యర్థిస్తున్నాం. పునరాలోచన చేసుకోమని మరొకసారి చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. మీరు ఏదైతే నమ్ముకున్న సిద్ధాంతాన్ని మీరు ఎంత బలంగా నమ్ముకున్నారో అదేవిధంగా ఇక్కడ కైకలూరు నియోజకవర్గంలో Janasena పార్టీ 2019లో ఒక విద్యావంతుడు, వినయశీలి, నిజాయితీపరుడని ఆ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ కైకలూరు నియోజకవర్గంలో మీరు నిలబెట్టారు. ఆ రోజు ఆయన ఉన్న పరిస్థితిలో కష్టపడి పార్టీని జెండా ఎగరేస్తూ పార్టీ సిద్ధాంతాలు తీసుకెళ్లి 11,000 ఓట్ల పైచీలకు సంపాదించుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి 4 మండలాల్లో ఉన్న జన సైనికుల్ని, Janasena నాయకుల్ని మా సమన్వయం చేసుకుంటూ పార్టీ ప్రతిష్టత కాపాడుకుంటూ, తర్వాత బై ఎలక్షన్ వణుదూరు, ముదినేపల్లి మండలం వణుదూరు ఎలక్షన్ బై ఎలక్షన్ జరిగింది. ఆ రోజు కూడా సిఏ బివిరావు గారు అక్కడ ఉండి బై ఎలక్షన్కి అన్ని విధాలుగా కష్టపడి ఆయన అక్కడ అభ్యర్థిని నిలబెట్టి మన పార్టీ Janasena పార్టీ అభ్యర్థిని కష్టపడటం జరిగింది. అక్కడి నుంచి కరోనా కష్టకాలంలో ప్రతి ఇంటికి కూరగాయలు పంచడం జరిగితేనేమి, లేకపోతే సంక్రాంతి కానుక అని 5,000 మందికి పేదలకి నిత్యావసర వస్తువులు అందరికీ ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి పార్టీ Pawan Kalyan గారు ఆయన సిద్ధాంతాలు నమ్ముకొని కైకలూరు నియోజకవర్గంలో ఆయన చేస్తున్న కృషికి మేమందరం ఆయనకి సపోర్టుగా వెన్నుదండిగా ఆయనకి నిలబడి పార్టీ కార్యక్రమాలని ప్రతి గ్రామంలో డోర్ టు డోరు తిరుగుతూ ఉమ్మడి అభ్యర్థిగా రేపు మేము మామూలుగా సీఏ బివిరావు గారికి వస్తుంది అని చెప్పి అందరికీ మేము డోర్ టు డోర్ తిరిగి Janasena పార్టీ జెండా కైకలూరు నియోజకవర్గంలో ఎగరేయాలని 52 గ్రామాల్లో మేము తిరగడం జరిగింది. తప్పకుండా అధ్యక్షుల వారు కైకలూరు నియోజకవర్గాన్ని సిఏ బివిరావు గారికి తప్పుకోకుండా మళ్ళొకసారి మీరు పరిశీలన చేసుకొని ఆయనకి ఇక్కడ ఎమ్మెల్యే సీటు ఇస్తే తప్పుకోకుండా ఆయన బీసీ నాయకుడు, ఆయన బీసీలు అందరూ బీసీ వర్గం మొత్తం ఆయన వెనకాల ఉన్నారు. కాపు కమ్యూనిటీ కూడా ఆయన వెనకాల ఉన్నారు. ఇంచుమించు అన్ని వర్గాలు ఆయనకి చేయూతగా ఉండి అత్యధిక భారీ మెజార్టీతో మేము గెలిపిస్తామని మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాము. తప్పనిసరిగా ఈ కైకలూరు నియోజకవర్గాన్ని సిఏ బివిరావు గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా కేటాయిస్తారని కైకలూరులో ఒక జన సైనికుడిగా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.